Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సైంటిఫిక్ vastu రెమెడీలో భాగంగా ఇక్కడ ఈ ఇంట్లో సాటర్న్ ప్రాబ్లం వచ్చేసింది ఫ్లాట్లో. ఈ సాటర్న్ ప్రాబ్లం అనేటటువంటిది వచ్చినప్పుడు ఏంటంటే మనకు సమస్యలు అక్కడ ఉదాహరణకి శని భగవాన్ వల్ల వచ్చేటటువంటి సమస్యలు అనేకంగా ఉంటాయి, ఒకటని కాదు. ఉదాహరణకి చెప్పాలంటే కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మందత్వం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏ ప్లేస్లో వచ్చిందో ఆ ప్లేస్లో మనం పడుకుంటే సోమరితనం పెరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా రకరకాల ఇష్యూస్ అనేటటువంటి శనిగ్రహం వల్ల ఉంటాయి. దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా కొన్ని వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా మనము కంట్రోల్ చేయాలంటే సైంటిఫిక్ vastuలో మరి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. అది ఇక్కడ ఆ రెమెడీ చేసిన తర్వాత మనకు అది సాల్వ్ అవుతుందా లేదా అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. ఇదిగో ఈ ప్లేస్లో ఇక్కడ ఈ సాటర్న్ ప్రాబ్లం వచ్చిందండి. అది పెట్టచ్చు, ఇదిగో క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఎనర్జీ బేస్ మీద మనము పనిచేస్తాం కాబట్టి సైంటిఫిక్ vastuలో ఏ Negative Energy ఉంటే, ఎలాంటి Negative Energy ఉన్నా దాన్ని రిమూవ్ చేయడానికి అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి. positive energy లేకపోతే కూడా మనం positive energy క్రియేట్ చేయొచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చేసుకోవచ్చు దీంట్లో. శుభం భూయాత్.